నెల్లూరు జిల్లా కావలిలో శుక్రవారం నెహ్రూ యువ కేంద్రం యూత్ కోఆర్డినేటర్ ఆకుల మహేంద్రారెడ్డి నెల్లూరు ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు, అలాగే వందే మాతరం గీతం ఆలపించి 150 సంవత్సరాలు జరిగిన కారణంగా దీనికి సంబంధించిన కార్యక్రమాలు కావలి ఆర్డీఓ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి కావలి చెందిన 6 కాలేజీల స్టూడెంట్స్ మరియు 600 మంది పిల్లలు పాల్గొని ఆర్డీఓ కార్యాలయం నుంచి బ్రిడ్జ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ పి వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ఎంపీడీఓ సిబ్బంది, కావలి స్వచ్ఛంద సంస్థల ప్రియదర్శిని మహిళా మండలి, Rahim charitable trust, poor people voluntary organisation స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నాయి.
అట్లాగే
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదినోత్సవ సందర్భంగా భారతదేశం మొత్తం అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క మార్చ్ కార్యక్రమాన్ని మొదలు చేశారు. పిలుపునిచ్చి అందరినీ ఈ యొక్క యువతి యువకుల్ని ఈ మార్చిలో పాల్గొనేలాగా, అదేవిధంగా వారందరికీ కూడా ఈ యొక్క స్వాతంత్రం యొక్క 75 సంవత్సరాల స్వాతంత్రం యొక్క విజన్ అర్థం కావాలి. అదేవిధంగా ఈ యొక్క యువతి యువకులు రాబోయే భావి భారత పౌరులు కాబట్టి వారందరికీ కూడా దేశభక్తిని పెంపొందించి అభివృద్ధే కాదు, అభివృద్ధితో పాటు దేశభక్తి, ఆత్మనిర్భరు, పర్యావరణము ఇలా అనేక అంశాలని ఈరోజు దేశంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సహకరిస్తూ ఈరోజు ఈ యొక్క రాష్ట్రాన్ని కూడా ఈ విధమైన ఆలోచనతో దేశభక్తి, రాష్ట్రభక్తి, ఈ యొక్క దేశం కానీ రాష్ట్రం కానీ 2047 సంవత్సరానికి వికసిత భారత్లో భాగంగా కావాలని ఒక పట్టుదలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం. ఇన్ని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసి అదేవిధంగా యువతి యువకులకు కూడా స్ఫూర్తిని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా 150వ జయంతి సందర్భంగా, అలాగే వందే మాతరం ఆలపించి 150 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో మనము యూనిటీ మార్చ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశం కోసం నడక, సమైక్యత కోసం నడక. అంటే ప్రతి ఒక్కరు కలిసి ఉండాలి, దేశ సమైక్యతకు ప్రతి ఒక్కరు తోడ్పడాలని దీని ముఖ్య ఉద్దేశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ముఖ్యంగా ఈ యూనిటీ మార్చ్ని ప్రతి జిల్లాలోన దాదాపు 750 జిల్లాల్లో 1260 ప్రోగ్రామ్స్ని దేశం మొత్తం నిర్వహిస్తుంది. అలాగే మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిన సందర్భంగా కూడా మనకి ఇంకా అభివృద్ధి చెందుతున్న భారతదేశంగానే ఉన్నా దీన్ని అభివృద్ధి చెందిన భారతదేశంగా మనం కలగనడానికి, అలాగే దాన్ని మనం కాలని సహకారం చేసుకోవడానికి 2047 అంటే మనకు స్వతంత్రం వచ్చి 40 మనకి 100 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే సందర్భానికి మనం అభివృద్ధి చెందిన భారతదేశంగా ఎదగడానికి యువత అందరూ ప్రతి ఒక్కరు తోడ్పడాలి. అలాగే దేశ ప్రజలందరూ కూడా దానికి సమగ్రతగా సపోర్ట్ చేస్తే మనం కూడా భారతదేశం కూడా అభివృద్ధి చెందిన భారతదేశంగా ఎదగడానికి ఈ అవకాశం ఉంటుందని మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వాళ్ళ ఉద్దేశంతో తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దేశాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.